ఇక జనవరి కాగానే ఆయన పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది ఇక పార్లమెంట్ ఎలక్షన్ లా ఎవరు నమ్మతలేరు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తే చేయకపోతే జాడిచ్చి తంతరేమో ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు పెట్టి యాదగిరి గుట్టకు పోయిండు ఇవ్వ ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా వికారాబాద్ వచ్చిండు అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా వేములవాడ వేయండు రాజన్న మీదొట్టు పంద్రా ఆగస్టుకు చేస్తా భద్రాచలం వేయిండు సీతారామ స్వామి మీదట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా ఆఖరికి మేబునరు వై కురుతు మీదొట్టు పంద్ర ఆగస్టు కు చేస్తా అని చెప్పిండు దేవుళ్ళ కొంపూసుకున్నాడానికి ఇప్పుడు అటు పోయి పంద్ర ఆగస్టు పోయింది రుణమాఫీ కాలే దేవుళ్ళందరూ ఏడ దొరుకుతారు రా రేవంత్ రెడ్డి అని వాళ్ళు కూడా తెచ్చుతాను ఏడు గింత ద్రోహం అంటే మనుషులను మోసం చేసిడు కాదు దేవుళ్ళని కూడా మోసం చేసిండు దైవ ద్రోహం చేసిండు దుర్మార్గుడు ఇంత కథ అంటే మొదల నలభై తొమ్మిది వేల కోట్లు డిసెంబర్ల జనవరికి వచ్చే వరకు తొమ్మిది వేల ఎగిరిపోయింది నలభై వేల కోట్లు కడుపు కట్టుకుంటా అన్నాడు ఇక కడుపు కట్టుకున్నాడు లేదా దాని కథ మళ్ళీ చెప్తా ఆయన ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది దేవుళ్ళ మీద ఓట్లు పెట్టిండు కేసీఆర్ ని తిట్టిండు నాలుగు ఓట్లు వేయించుకున్నాడు అవతల పడ్డాడు జూలై జూలై నెల వచ్చింది జూలైలో ఏం చేసిండు క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ లో చెప్పుకున్నానట బాధ రేవంత్ రెడ్డి ఏం చేయాలి మనం అనుకోపోతే గెలుస్తామని ప్రజలు కూడా గట్లే అనుకున్నారు ఎమ్మెల్యే విక్తి వీక్కి గాని కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి ఉంటాడు కదా అనుకున్నారు కానీ మనమేమో నోటికి వచ్చినట్టు మాటలు ఇస్తేవి మరి అక్కడనేమో మనకు చేయ సాధన అయితే లేదు ఎట్లా చేయాలి అని అడిగిందట అందులో ఒక మంత్రి గారు చెప్పిండట ఒక పని ఇక కటింగ్ పెడదాం ఎట్లా తప్పదు లేకపోతే ఏదో ఒకటి చెప్పి కటింగ్ పెట్టాలి నీ ఆధార్ కార్డు నెంబర్ లేదని కటింగ్ పెట్టాలి నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ పెట్టామని కటింగ్ పెట్టాలి లేకపోతే రేషన్ కార్డు మీద ఒకటి అని కటింగ్ పెట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ అనాలి లేకపోతే ఇంకోటి పెట్టాలి ఎట్లన్నా చేసి తప్పియాలని చెప్పి మరి మంత్రులు సలహా ఇచ్చిందట అందుకే క్యాబినెట్ ఏం చేసిండ్రు నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి మండలి తీర్మానం చేసి సరే అనుకుందాం ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తాడేమో నిజమే అని చెప్పి మేము కూడా అనుకున్నాం ముప్పై ఒక్క వేల కోట్లని జూలైలో రెండో వారంలో చెప్పిండు జరలు ఉల్లివేట్రాయ మీలో ఎంతకెళ్ళి శివుల జోలు కెళ్ళక మీలోని ముప్పై ఒక్క వేల కోట్లని మంత్రి మండలి అయిపోయినాక బయటకు వచ్చి శిల్క పల్పులు వాళ్ళకి రేవంత్ రెడ్డి మేము నిజమే అనుకున్నాం నేను సవితక్క అసెంబ్లీ మీటింగ్ పెడితే జూలై ఆఖరి వారంలో బడ్జెట్ పెట్టిండు బడ్జెట్ పెడితే మేము అందరం మర్యాద పోయినాం పోతే ముప్పై ఒక్క వేల కోట్లు మొదలు నలభై తొమ్మిదికి వెళ్ళి నలభై నుంచి తొమ్మిది వేలకు కొట్టిండు నలభైకి వెళ్ళి ముప్పై ఒక్క వేలు అని చెప్పి ఇంకో తొమ్మిది వేలకు కొట్టిండు ఆయనతో మంత్రి మండలికి వెళ్ళి అసెంబ్లీకి వచ్చే వరకే ఇంకొక ఐదు వేల కోట్లు కొట్టిండు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నాడు బడ్జెట్ లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండు మాకు అర్థం కాలే అవును చెప్పింది ముప్పై ఒకటి ఇలా పెట్టింది ఇరవై ఆరు ఏం లెక్కనయా రేవంత్ రెడ్డి అంటే ఇక దబాయించిండు లొల్లి పెట్టిండు మేము గట్టిగా అడుగుతే గట్టిగా మాట్లాడితే అప్పులపాలైందని రాష్ట్రం ఎడున్నాయి లెక్కలు చూస్తే మంచినే ఉంది కదా ఏం రోగం వచ్చిందా నీకు అంటే చెప్పశాత కాలేదు అందుకే ఏమంటాడు సబితక్క పాపం ఆయన ఒక్క మాట అనలే గట్టిగా అనిలే ఒక్క మాట గట్టిగా అన్నది ఏమన్నది ఇంట్లో ఉంటే దోమలు కుడుతున్నాయి ఇంటి బయటకు వస్తే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన రాష్ట్రం అని చెప్పి ఇంట్లో ఉంటే దోమలు గుర్తున్నాయి డెంగ్యూ జ్వరాలు చికెన్ గున్యాలు వస్తున్నాయి ఇంటి బయటికి పోదామంటే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారో ఆయన ఒక మాట అన్నది దాంతో పగ సబితక్క ఇట్లా అంటారా గంట మాట్లాడి మొత్తం బట్టలు ఇప్పేసింది హైదరాబాద్ లో నెల రోజుల్లో ముప్పై మటర్లు అన్నది అసలు నీకు నడపజాత అయితే అన్నది నేను మాజీ హోంమంత్రిగా చెప్తున్నా నీకు అసలు నడుపు వస్తలేదు శాంతి భద్రతల మీద నీకు అదుపు లేదు అనే వరకు పగబట్టి పగబట్టి ఇక్కడ అప్పుల పాలు కాలేదు రాష్ట్రం మంచినే ఉంది దివాలా తీసింది రాష్ట్రం కాదు నీ బుర్రా అని చెబితే కోపం వచ్చి ఆయనతో లోపలికి గయ్య గయ్య ఊరుకుంటూ వచ్చిండు వచ్చి సబితక్ ఒక్క మాట అనిలే సబితక్క సునీతక్క నా వెనుకనే ఉండే వెనుకకు కోవ ఉండే ముగ్గురి దిక్కు చూపెట్టుకుంటూ అంటాడు ఇగో నువ్వు అక్కలను నమ్ముకుంటే మునిగిపోతావు ఈ బతుకు కు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు అనగానే అక్క సరుణ లేచింది ఏమన్నావు ఏమన్నావు అంటే మాట్లాడాడు ఎంత దారుణం అంటే నాలుగున్నర గంటలు ఒక ఆడబిడ్డను నాలుగున్నర గంటలు మైకి వండి నేను ఒక్క నిమిషం మాట్లాడతా అంటే ఒక్క నిమిషం మాట్లాడియలే సవితక్కను ఏడిపించి ఆఖరికి ఆమె కంట నీళ్లు తెప్పించిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అనే మాటలను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు చూసిండ్రు అక్క కూడా ఇరవై నాలుగేళ్ల నుంచి ఒకసారి కాదు రెండు సార్లు కాదు ఆరు ఏడు సార్లు ఇప్పటికి గెలిచింది అక్క ఒక్కసారి కూడా ఓడిపోలేదు రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత అట్లాంటి అక్కను సీనియర్ నాయకురాలను పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడే కాకుండా ఆ రోజు నిండు శాసనసభలో అవమానం చేసిండు